Hello friends, warm welcome అండి. సో చాలామంది ఆన్లైన్ క్లాసెస్కి జాయిన్ అవ్వటానికి ఇంట్రెస్ట్ పే చేస్తున్నారు. అయితే వాళ్ళకి ఎలా అప్రోచ్ అవ్వాలనేది తెలియట్లేదు అని చెప్పి నిన్న జరిగిన లైవ్ సెషన్లో కొంతమంది మెన్షన్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ కోసము ఈ వీడియోని ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్ని మీరు ఎక్స్పాండ్ చేసి అక్కడ మెన్షన్ చేసిన URL ఉంటుంది, ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే నా వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. ఆ వెబ్సైట్లో ఒక నెంబర్ ఇస్తున్నాము, అది వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి గనుక మీ పేరు అండ్ మీరు ఎందుకు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఈ డీటెయిల్స్ టెక్స్ట్ చేస్తే నెక్స్ట్ ఆన్లైన్ క్లాసెస్ బ్యాచెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో నేను మీకు తెలియజేస్తాము. ఓకే అండి, ఇది ఒక వే. ఇంకొక వేలో ఆన్లైన్ క్లాసెస్కి జాయిన్ అవ్వటానికి ఇంకొక వే ఏంటంటే ఫేస్బుక్లో Sirisha Oneness అని చెప్పి ఒక పేజ్ ఉంది. మీరు ఫేస్బుక్లోకి వెళ్ళిన తర్వాత Sirisha Oneness అని సెర్చ్లో టైప్ చేస్తే మీకు ఆ పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ డిస్ప్లే అవుతున్న ఐకాన్ ఉంది కదా, మన లోగో, మన యూట్యూబ్ ఛానల్ యొక్క లోగోతోనే ఆ పేజ్ కూడా ఉంటుంది. ఓకే అండి, సో అక్కడ ఆ పేజ్ని మీరు లైక్ అండ్ ఫాలో చేస్తే ఎప్పుడైతే న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతాయో, ఎప్పుడైనా యూట్యూబ్ లైవ్స్ ఏమైనా షెడ్యూల్ చేస్తే ఆ అప్డేట్స్ అన్నీ కూడా ఆ పేజ్లో ఎప్పటికప్పుడు మేము అప్లోడ్ చేస్తూ ఉంటాము. So kindly like and follow my page Sirisha Oneness, so that మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఓకేనా అండి, that's it. And these are the two ways. ఈ రెండు వేస్లో మీరు ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. ఓకే అండి, thank you for listening and thank you for being here all the time. Thank you very much.